ముఖ్యంగా ఇప్పటికి కూడా ఇవాటికి ఆ ప్రసాదంలో వాడుతున్నది వాటి పాత నెయ్యేనా, ఇప్పటిదాకా ఎవరైతే మనకు కల్తీ నెయ్యి ఎవరైతే చేశారో అదే నెయ్యిని వాడుతున్నారా, లేకపోతే మరి నెయ్యి సప్లై బంద్ చేశారా అనేది కూడా ఇంకొక మాట కూడా వస్తుంది. రేపు ఈ నెయ్యి సప్లైలో మరి మూడు వందల అరవై మూడు వందల ఇరవై టెండర్లలో గందరగోళం చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఒకదాని విలువ మామూలుగా ఒక పది రూపాయలు అటు ఇటుగా తేడా ఉంటుంది, కాదంటలేదు, కానీ వేల రూపాయల తేడా అయితే ఉండదు. మూడు వందల అరవై రూపాయలకి నెయ్యి సప్లై ఎట్లా సాధ్యమైంది అని ప్రశ్నిస్తున్న వాళ్ళు మరి రేపు పొద్దున వెయ్యి రూపాయలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మూడు వందల అరవై రూపాయల నెయ్యిలో ఇరవయో ముప్పయో కమిషన్ తీసుకున్నారు వీళ్ళు, లేకపోతే పెద్ద ఎత్తున కుంభకోణం చేసింది అనుకుంటే రేపు వెయ్యి రూపాయల కిలో నెయ్యి కొన్నప్పుడు అంతకంటే పెద్ద కుంభకోణం అవుతుంది కదా. దీనికి అధికార పార్టీకి సంబంధించిన మరి పాల వ్యాపారం చేసే సంస్థలు వాటి వాటికి టెండర్లు ఇచ్చే ఆలోచన ఉందా అనే ఆలోచన కూడా వస్తుంది. అందుకని ఇక్కడ ఒకనాడు ఒకదాన్ని దెబ్బతీయాలంటే ఇంకో దాన్ని ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు, ఒకదాన్ని ముందుకు తీసుకెళ్ళాలని ఒకదాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తారు. గతంలో మనకు విజయ పా మన ఉత్పత్తుల్ని ముఖ్యంగా మనకు ఏదైతే సహకార సంస్థ ద్వారా సహకార సంఘాల ద్వారా వచ్చిన పాల ఉత్పత్తుల సంస్థలను నాశనం చేసి వాటిని పెంచే వాటి తగ్గు తగ్గి తగ్గించే క్రమంలో ప్రైవేటు పాల ఉత్పత్తిదారుల సంస్థలను పెంచాలనే ఆరోపణ కూడా గతంలో చంద్రబాబు నాయుడు ఎదుర్కొన్నారు. తన హెరిటేజ్ కోసం విజయ దాన్ని నాశనం చేశారని ఎదుర్కొన్నారు, చూసాం మనం. ప్రభుత్వ రంగ సంస్థను నాశనం చేశారనే మాట కూడా మనకు గతంలో ఉన్నది. ఇవన్నీ చూస్తే అర్థమైంది ఏంటంటే ఎదుటి పక్షాన్ని బదనాం చేయడమే ఒకటి ఒక ఎత్తు అయితే తమ వ్యాపార అభివృద్ధి కోసం ఇంకో రకంగా చేసుకునే క్రమం కూడా ఉన్నదని నేను అనుకుంటున్నాను. అంటే ఇవన్నీ కూడా పరస్పరం నాకు ఇది నీకు అది, క్విడ్ ప్రోక్రో. లేక రెండోది ఏంటంటే తాము అభివృద్ధి చెందాలంటే ఎదుటి వాళ్ళని అణచివేయాలి రెండోది. ఇట్లా చూసుకుంటే అన్నిటికీ మించి ప్రజల మనోభావాలను, ముఖ్యంగా భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ ఇవాళ నెయ్యి వివాదం కొనసాగుతుందని నేను అనుకుంటున్నాను. ఈ నెయ్యి వివాదంలో స్పష్టంగా ప్రభుత్వానికి నేను మూడు సూచనలు చేయదలుచుకున్నాను. ఒకటి ఒకటేమో ఇప్పటికీ ఆ నెయ్యి వాడుతున్నారా లేదా, దాన్ని ఆపించారా లేదా, నెంబర్ వన్, అది తేల్చాలి. రెండోది ప్రభుత్వ ప్రభుత్వ సంస్థల ద్వారా అంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం అధికారిక ల్యాబ్ ల్యాబ్ల ద్వారా లేకుంటే అధికారిక నిపుణుల ద్వారా ఈ నెయ్యిని ఆ పరీక్ష చేయించాలి, ఈ లడ్డూను కూడా పరీక్ష చేయించాలి. వాటి లడ్డును ఒకవేళ నిజంగానే చాలామంది భక్తులు ఎప్పుడో చాలా రోజుల కింద తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో లేకుంటే ఇతరత్ర పెట్టుకొని తిరుపతి ప్రసాదాన్ని పంచుతుంటారు. మహా అయితే వంద రోజులు అయింది కదా, వంద రోజుల క్రితం ఉన్న లడ్డు కూడా పరీక్షించవచ్చు మీరు ఆ రకంగా. రెండవది ఏంటంటే ఇప్పటికీ ఆ నెయ్యి వాడకుండా ఏమన్నా దాన్ని ఏర్పాటు చేశారా, వాడుతున్నట్టయితే మరోసారి తప్పు అవుతుంది, ఈ ప్రభుత్వం తప్పు అవుతుంది. ఎందుకంటే జూలైలో ఈ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, పోనీ అప్పటికి తెలియదు అనుకుందాం. ఇప్పుడు ఈ రోజు వాడుతున్న లడ్డూను పరీక్షించి మరి దానిలో కూడా కల్తీ ఉంటే దీనికి ఎవరు బాధ్యత వహించాలి? వంద రోజుల తర్వాత కూడా దాన్నే ఇంకా కొనసాగిస్తున్నారంటే ఆ టెండర్ రద్దు చేయడం కోసం బదనాం చేశారు అనే విషయం దీని ద్వారా రుజువు అవుతుంది. ఆ టెండర్ రద్దు చేయాలి, ఆ నెయ్యి తప్పు, నెయ్యి నెయ్యి మంచిది కాదు అన్నప్పుడు ఏం చేయాలి? వెంటనే దాన్ని ఆపాలి. కొత్తగా లడ్డూలు చేసే ప్రక్రియలో మరి మంచి నెయ్యి వాడే ప్రయత్నం చేయాలి. ఇవి ఏమి చేయకుండా అదిగో పులి అంటే ఇదిగో తోక అని అంటే ఒక ఆరోపణ రాగానే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా దాన్ని నిరూపణ చేసుకొని దాన్ని చేసే ప్రయత్నం చేయకుండా ఇవాళ రాజకీయ ప్రయోజనాల కోసం ఇటుపక్క అటుపక్క ఒకరినొకరు విమర్శించుకుంటున్నారంటే ఇది పూర్తిగా రాజకీయంగా ఎదుటి పార్టీని దెబ్బతీయడానికి, అధికార పార్టీని దెబ్బతీయడానికి ప్రతిపక్ష పార్టీ, ప్రతిపక్ష పార్టీని దెబ్బతీయడానికి అధికార పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి. నిజంగా ప్రజలకు ఈ అనుమానాలు పటాపంచలు చేయాలి. వచ్చే ఇప్పటి నుంచి ప్రసాదం తయారీలో మరి మరింత పారదర్శకత పాటించాలి, సరుకుల్లో నాణ్యత కూడా పరిశీలించాలి. ఇవన్నీ చేసి ప్రజలకు, ముఖ్యంగా భక్తులకు నమ్మకం కలిగించాలి. మేము తింటున్న ప్రసాదం మంచిదే అనే నమ్మకాన్ని కలిగించాలి. లేకపోతే ఒకసారి అపనమ్మకం ఏర్పడిన తర్వాత ప్రతిసారి ఇదే జరుగుతుంది. ఇది సరైనది కాదు.